నమస్తే అండి, నేను rajak. బాలయ్య బాబు మామూలుడు కాదు. Akhanda 1 సినిమా రిలీజ్ అయినప్పుడు థియేటర్లో సౌండ్ బాక్సులు బద్దలయ్యి ఆ తెల్లోళ్ళు మేము ఈ సినిమాని రన్ చేయలేం, మా వల్ల కాదని చెప్పేసి చేతులు ఎత్తేసారు. చివరాఖరికి అక్కడ ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా రంగంలో దిగి ఇలాంటి సౌండ్లు పెడితే వర్కౌట్ కాదు ఈ దేశంలో అని చెప్పేసి వాళ్ళు మాట్లాడడం జరిగింది. ఇప్పుడు నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మరోసారి ఈ Akhanda 2 పుణ్యం అంట ఆంధ్రాలో ఒక ఘనకార్యం అయితే జరిగిందనమాట. ఏకంగా ఈ మరి ఏం చేసినారేమో తెలియదు, థియేటర్లో ఏకంగా తెరకు మంటలు అంటుకున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో భయంకరంగా వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి. సో అక్కడ అది స్క్రీన్ మీద అనమాట బాలయ్య బాబుకి సంబంధించినటువంటి సినిమా అవుతోంది, స్ట్రీమింగ్ అవుతా ఉందన్నమాట అక్కడ. అయితే ఆ స్క్రీన్ ఏదైతే ఉందో ఆ స్క్రీన్కి సంబంధించి అక్కడ మంటలు వచ్చినటువంటి పరిస్థితి. మీరు ఆ పోలీస్ ఆయన వెనక చూస్తున్నారు కదా. సో ఎగ్జాక్ట్గా అక్కడ అది సినిమా స్టోరీలో తీసేటప్పుడు వచ్చిన మంట కాదు, తెర ఏదైతే ఉంటుందో అది అంటుకుపోయి వచ్చినటువంటి మంట అనమాట. సో మొత్తానికైతే ఆ మంట అంటుకుపోవడంతో ఒకసారిగా అందరూ కూడా అవాక్ అయినారనమాట. అవాక్ అయ్యి గట్టి గట్టిగా కేకలు అరుపులు అరవడంతో ఆ థియేటర్ వాళ్ళు కొంచెం మేల్కొన్నారు. మేల్కొని దాన్ని ఆపే ప్రయత్నం అయితే చేశారట. సో Balakrishna నటించినటువంటి Akhanda 2 సినిమాకు తమనిచ్చినటువంటి బీజిఎం దెబ్బకి థియేటర్లన్నీ కూడా షేక్ అవుతున్నాయట. ఇప్పుడు నిన్న రాత్రి తణుకులో థియేటర్లో ఈ స్క్రీన్లో మంటలు వస్తున్నటువంటి వీడియోను అభిమానులు వైరల్ చేస్తున్నారు. ఇది జరిగింది వచ్చేసి తణుకులో అనమాట. అదేవిధంగా ఆదోనిలోని మరో థియేటర్లో స్పీకర్లు పగిలిపోయినాయి అనమాట. సో బాలయ్య బాబు సినిమా వస్తుందంటే తమన్ మ్యూజిక్తో ఉందంటే కనుక ఆ థియేటర్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకంత జాగ్రత్త పడాల్సినటువంటి పరిస్థితి అయితే ఈ రోజున సినీ వర్గాల్లో చర్చ అయితే నడుస్తూ ఉంది. ఎందుకంటే ఏం థియేటర్లో కాలిపోవడం, ఏం థియేటర్లో ఉన్నటువంటి సౌండ్ బాక్సులు పగిలిపోవడం, ఆ సౌండ్ సెట్ ఎంత అవుతుందో తెలుసా? లేదు ఏదైతే కాలిపోయినటువంటి స్క్రీన్ ఎంత ఖర్చు అవుతుందో తెలుసా? అర్థం కానటువంటి పరిస్థితి. ఇలాగ Balakrishna గారి సినిమాలకి ఎందుకు జరుగుతుంది? మీరు గమనిస్తే కనుక ఇంతకుముందు చెప్పినట్టు ఫారెన్ కంట్రీస్లో ఏది Akhanda 1 సినిమా రిలీజ్ అయినప్పుడు ఆ డెసిబుల్స్ సౌండ్ మేము తట్టుకోలేం, మా స్పీకర్లు తట్టుకోలేవు, మా వల్ల కాదు, దయచేసి ఈ సినిమాని మా కంట్రీలో రిలీజ్ చేయలేం అని చెప్పేసి అప్పుడు ఆ యూఎస్లో ఉన్నటువంటి, లేదంటే ఓవర్సీస్ కదా, ఓవర్సీస్లో ఏ కంట్రీలో తెలియదు, యూఎస్ అనుకుంటున్నాను నేనైతే, ఆ కంట్రీస్కి సంబంధించి ఆ సినిమా నిలిపేశారనమాట, మేము ఇక్కడ వేయలేమని చెప్పేసి. ఆ తర్వాత సౌండ్ క్వాలిటీ కొంచెం తగ్గించి ఆ డెసిబుల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని తగ్గించి పంపిస్తే కనుక అప్పుడు ఆ సినిమాని వాళ్ళు రిలీజ్ చేసినటువంటి పరిస్థితి. సో ఇలాగా Akhanda 2కి బుకింగ్స్ చూస్తే కనుక ఇప్పుడు కొంచెం రైజ్ అవుతున్నాయి. నిన్న శనివారం కూడా ఓకే బాగానే ఉన్నాయి బుకింగ్స్, ఈరోజు ఆదివారం కూడా బాగానే ఉన్నాయి బుకింగ్స్. బట్ రేపైతే కొంచెం డల్గా ఏం కనిపించట్లేదు. బట్ ఓవరాల్ ఈ రోజు వరకు అయితే బుకింగ్స్ అయితే బాగానే ఉన్నాయి అనమాట. మరి ఈ వాజాన తెరలు కాలిపోతా సౌండ్ బాక్సులు పగిలిపోతూ ఉంటే కనుక మరి బాలయ్య గారి సినిమాలు తట్టుకోవడం థియేటర్లో కష్టమే అని చెప్పేసి చాలామంది మాట్లాడడం కూడా జరుగుతుందన్నమాట. ఏదేమైనప్పటికీ కూడా ఈ షోనైతే కొంతసేపు ఆపేశారట. మూవీ ప్రదర్శన సమయంలో ఇలాంటి ఘటనలు జరిగిన విషయం తెలిసిందే అని చెప్పేసి ప్రస్తుతానికైతే ఈ వార్త అనేది సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. బాలయ్య బాబు అభిమానులు అయితే చాలా గట్టిగా సర్క్యులేట్ చేయడం అయితే జరుగుతుంది. మా Balakrishna సినిమాలకి మాత్రం ఇలాంటి జరుగుతున్నాయి అని చెప్పేసి. అదే మరి నాకు అర్థం కావట్లేదు, Balakrishna గారి సినిమాలకే జరుగుతున్నాయి. ఒకవేళ జరిగితే జరిగింది. ఇంతకుముందు వచ్చినటువంటి అదేదో భగవంత్ కేసరి అని చెప్పేసి ఒక సినిమా వచ్చింది, అంతకుముందు ఇంకేదో సింహారెడ్డి ఏదో సినిమా వచ్చింది. మరి ఎలాంటి సినిమాలు వచ్చినప్పుడు పగలనటువంటి పేలనటువంటి స్పీకర్లో ఈ అఖండ సీక్వెల్కి మాత్రమే పేలడం అనుకున్నటువంటి ఇంటెన్షన్ ఏంటి అని చెప్పేసి మాట్లాడడం జరుగుతుంది. అయితే కొంతమంది అంటున్నారు అక్కడ ఎవడో ఉన్నాడు కావాలని చెప్పేసి అది అంటించాడు, అందువల్లే అది అంటుకుందని చెప్పేసి అంటుంటే, బట్ ఏంటంటే ఆ స్క్రీన్ మీద అక్కడ ఎవడో కూడా నిలబడలేదు. ఇప్పుడు అది ఒకవేళ అక్కడ పర్సన్ ఉంటే కనుక వెలిగించినటువంటి విధానం ఒకటి కనిపించింది. ఎందుకంటే అందరూ కూడా అక్కడ ఫోన్లతో రికార్డ్ చేస్తూ ఉన్నారనమాట. మరి ఫోన్లతో రికార్డ్ చేస్తానికి అదేవిధంగా మనకి సింగిల్ స్క్రీన్స్ ఉంటే కనుక ఏమవుతుందంటే స్క్రీన్ ఏదైతే ఉంటుందో స్క్రీన్ ఎదురుగా ఒక బల్లలాగా ఉంటుంది అనమాట. దాని మీద ఎక్కే వరకు రోజుల్లో గంతులు అయితే వేసేవాళ్ళం అనమాట. సో అలాంటి ప్లాట్ఫామ్ కనుక ఉంటే కనుక కొంతమంది ఎక్కి కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని చిన్న పంచాయతీలు జరుగుతూ ఉంటాయి అనమాట. అలాంటి పంచాయతీ అయినా జరిగిందా అంటే కాదనమాట. ఇది మేబీ ప్రొజెక్టర్కి సంబంధించా, లేదంటే ఎలక్ట్రిసిటీ లోన్ ఏమైనా షార్ట్ సర్క్యూట్ ఏమైనా అయిందా, లేదంటే ఏమైంది, ఎవడైనా అంటించినాడా వెనకాల బట్టి అంటే అర్థం కానటువంటి పరిస్థితి. సరే, ఏదేమైనప్పటికీ కూడా Balakrishna గారి సినిమా పుణ్యమా అంట తణుకులో విఎఫ్ఎక్స్ విమాక్స్ థియేటర్లో సెకండ్ షోలో ఏదో సౌండ్ దెబ్బకి కాలిపోయినటువంటి స్పీకరు, కాలిపోయిన స్పీకరు లైవ్ ఎక్స్పీరియన్స్ అని చెప్పేసి అనంత పని చేశాడయ్యా ఎస్ఎస్ తమన్ అని చెప్పేసి ఈ పోస్ట్ యొక్క ఉద్దేశం అనమాట. సో మీరు దీన్ని ఏ విధంగా చూస్తున్నారు? ఇది సినిమా పుణ్యం సినిమా కారణంగా కాలిందా, లేదంటే ఎవరైనా ప్రమాదం చేసి పెట్టినారనేది తెలియాల్సి ఉంది.